హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, కొంచెం చిన్న ప్రాబ్లం వల్ల, అదే చెప్పాను కదా, నాకు సిజరింగ్ అయింది, నా బేబీ చనిపోయిందని చెప్పేసి. ఆ సిజరింగ్ వల్ల, చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల నేను మళ్ళీ వీడియోస్ చేయలేకపోయాను, అప్లోడ్ చేయలేకపోయాను. ఓకే, నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels. Please support చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈ సుధా విషయంలో వచ్చేసి ఏం జరిగింది, ఎలా జరిగింది, తను ఏమైపోయింది అన్న ప్రతి వీడియో నేను స్టెప్ బై స్టెప్ నేను మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. క్షమించండి, మధ్యలో కొన్ని వీడియోస్ ఆపేసాను అనమాట. అంటే నాకు కొంచెం విష్ అయింది, అందుకోసం నేను ఆపేసాను వీడియోస్. ఎక్కడా భయపడేదే లేదు. నా చిన్ననాటి ఫ్రెండ్ గురించి ఏం జరిగింది, ఏంటి అనేది నేను అప్లోడ్ చేస్తూనే వెళ్తాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారని, యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు వ్యూవర్స్ పెరుగుతారు అండ్ లైక్స్, ఫాలోవర్స్ అవుతారు అని చెప్పేసి, అదే కాకుండా ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాను. ప్రతి ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంటుంది కదా, ఈ రోజుల్లో ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోయింది. అందుకోసం నేను ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాను. నా కథలో ప్రతి వీడియోలో ఒక చిన్న మెసేజ్ ఉంటుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels అండి. Please support me.